మనిషిని బంధించి రెండే, నేను నాది, నేను నాది, నేను నాది. అందుకని ఆ పరిభాషలో ఏమంటారంటే నేను అహంకారం అంటారు, నాదినే మమకారం అంటారు, నాదినే మాధవం. ఆ నాది నేను ఉన్నంతకాలం మీకు చావులు తప్పు, జన్మలు తప్పు, మొయ్యవలసిందే శవాలను. నాది నేను, నాది నేను, ఇదే కదా. ఇంకా గొడవ ఏంటంటే ఇదే గొడవ, పిల్లలకు కూడా అదే గొడవ. నీకు నాది అనేది లేదనుకో ఎక్కడ బంధం లేదు. నీకు నాది అనేది వచ్చినప్పుడే బంధం అంటారు. దాన్ని నాది అనేదాన్నే అటాచ్మెంట్ అంటారు. ఎవరు? ఉపనిషత్తులు నాది అనేదాన్నే అటాచ్మెంట్ అంటారు. It is attachment that brings us death. It is attachment that brings us sorrow. It is attachment that brings us tension. It is attachment that brings us nonsense. అంటే నీకు అటాచ్మెంట్ ఎక్కడ లేకపోతే నీకు జ్ఞానం వస్తుంది. అటాచ్మెంట్ లేనివాడికి చావేంటి? చావేంటి? బతుకుంటేంటి? చావేంటి? నువ్వు అయితే డిటాచ్మెంట్ ప్రాక్టీస్ చేస్తేనే కానీ అటాచ్మెంట్ పోదు. డిటాచ్మెంట్ ప్రాక్టీస్ చేస్తేనే కానీ అటాచ్మెంట్ పోదు. నీకు వైరాగ్యం, నువ్వు వైరాగ్యం పెంచుకుంటేనే బంధం పోతుంది. వైరాగ్యం లేని వాడికి బంధము పోదు. అంటే వైరాగ్యము కూడా జ్ఞానముతో సంబంధం, జ్ఞానంతో సమానం అని భగవాన్ ఒకచోట చెప్పారు. కృష్ణుడు జ్ఞానము వైరాగ్యము, జ్ఞానం వైరాగ్యం విడిగా వాడతాడు. కానీ అంటే వైరాగ్యం కూడా జ్ఞానంతో సమానం. నీకు వైరాగ్యం వచ్చినా జ్ఞానం వచ్చేస్తుందని భగవాన్ చెప్పారు.